దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వు చంపుకోకపోతే నా దగ్గరికి రావు అంటాడు. ఇప్పుడు ఏం చేస్తాయి ఈ దయ్యాలు? వారికి ఎలాగైతే దయ్యాలు లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేశాయో ఆ విమోచింపబడిన ప్రజలకి ఈరోజు కూడా మనల్ని ఆ విధంగానే క్రీస్తులో పూర్తిగా జీవించకుండా, వాక్యములో మన పేరు చూసుకోకుండా, వాక్యానుసారంగా మన జీవితాలు ప్రపంచానికి బయలుపరచకుండా దయ్యాలు మామూలుగా లేవు నాయన. ఇంకో మాట చెప్పనా, నీ జేబుల్లోకి వచ్చాయి. దీంట్లోనే కొన్ని కోటి దయ్యాలు ఉన్నాయి. ఇది ఒక్కటిస్తే చాలు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ప్రతి పశువులు కాసుకున్నవాడి చేతిలో కూడా వచ్చింది ఇది. సాతానుడికి బాగా తెలుసు, చివరి దినాల్లో ఎత్తబాటు ఒకటి ఉంది, ఎత్తబడక మునిపే నేను ఆపాలి. ఎత్తబడిన తర్వాత వాడు ఏం చేయలేడు. ఇక శరీరాలు, మన శరీరాలు దేవుడు మార్చేసిన తర్వాత, ఈ పాపభూయిష్టమైన శరీరం మారిపోయిన తర్వాత ఇంకే పాపం మన మధ్యలో ఉండదు. ఇక దానికి ముందే అటాక్ చేయాలంటే చివరగా ఏ కాలములో లేనటువంటి గొప్ప భయంకరమైన పాపము చేసుకునే, దేవుడికి వ్యతిరేకమైపోయే, దేవుడి యొక్క ఆజ్ఞలు పాటించకుండా, కట్టడలను పాటించకుండా, కట్టడలు మర్చిపోయేటట్టుగా చేసేది ఒకటి ఇచ్చేశాడు చేతులకి. అదే ఇది హెల్, హెల్ ఫోన్. నేనేమన్నాను? సెల్ కాదు, హెల్. హెల్ అంటే నరకం, సెల్ అంటే నీకు బందీ, నీకు బంధించి నరకంలో వేయడానికి దీని పేరు అలా పెట్టారు. ఆ సిమ్ముల పేర్లు కూడా ఏం పెట్టారంటే జియో. జియో అంటే హిందీలో బ్రతుకు అని అర్థం. అంటే బ్రతుకంటే దేంటో నీ నచ్చినట్టుగా నువ్వు బ్రతుకు. జియో అంటే బ్రతుకు. నువ్వేం చేస్తావు? ఒరే జియో గొప్ప ఆఫర్ ఇచ్చాడు రా, ఒరే జియో ఫైవ్ జీ ఫ్రీ రా, సిక్స్ జీ ఫ్రీ రా, ఫోర్ జీ ఫ్రీ రా అంటుంటావు నువ్వు. నువ్వు అనుకుంటావు నేను క్రైస్తవునే. అందుకే దీనితో ఎంత దూరంగా ఉంటే అంతగా దేవుడికి దగ్గర అవుతావు. దీనితో ఎంత దగ్గర ఉంటే అంత నీవు దూరం అవుతావు దేవుడికి. ఆహా, మీరు ఇప్పుడు నవ్వండి, మీ ఫేస్బుక్ నీ మనసులో ఉన్నది ఏదో అక్కడ ఉంది, అందులో మాట్లాడరేటి మాట్లాడరేటి నీ మనసులో నీ హృదయంలో ఏదుందో అదే లైక్ చేస్తుంటావు నువ్వు. అంటే నువ్వు అది, బయటికి మాత్రం నువ్వు ఎంత సంసారైనా లోపల నువ్వు అది. అర్థమవుతుంది మీ అందరికీ? లోపల నువ్వు అది, నువ్వు బయటికి ఎంత. నేను నాకు కూడా మా ఈదులు ఏమనేవారు తెలుసా, రే లక్షణ, నువ్వు లక్షణ అంత మంచోడు లేదు, నేను ఎంత దుర్మార్గం నాకు తెలుసు.
నేను ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు. అది చాలా మంచోడు అనేవారు. మీద మీద మాత్రం నేను చాలా మంచోడిని. ఎందుకంటే పేకాట ఆడినోడికి సిగరెట్ బీడీలు కొనేసి తెచ్చిచ్చేవాడు నేను ఫ్రీగా. అంటే వాళ్ళు వెళ్ళమంటే ఇచ్చే వెళ్ళేవాడు, ఆడు కూర్చుంటే నేను కొనేసి తెచ్చిచ్చేవాడు. మంచోడు రా లక్షణం లక్షణం నాకు పొగిడిసో రకం. నేను ఎంత దుర్మార్గుడో నాకు తెలియదు. నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు, నేను ఎలా మంచోడిని అయ్యాను అది అంటే అంటే వాళ్ళు అలాగనే వారు బయటికి చూస్తే అలాగా అనిపిస్తుంది అనమాట. కానీ లోపల నరకం ఉందని ఎవరికీ తెలియదు. చిన్నప్పటి నుంచే పాడైపోయే స్వభావము మన శరీరాల్లో ఉంది. దీనికి కొట్టాలంటే నీ తరం కాదు, నా తరం కాదు, ఒక దైవశక్తి వస్తేనే, దేవుడు వస్తేనే. అందుకే పరిశుద్ధాత్మ పొందుకోవడం ఎంతో అవసరమై ఉన్నది. పరిశుద్ధాత్మ బాప్తిసం జరగడం ఎంతో అవసరమై ఉన్నది. మరి బనగారు చెప్పారు, పరిశుద్ధాత్మ బాప్తిసం లేకుండా పరలోకానికి వెళ్ళడం జరగని పని. పరిశుద్ధాత్మ బాప్తిసం ప్రతి వ్యక్తికి జరగాలి. అది జరగాలంటే దాని గురించి నువ్వు ఎలా బ్రతకాలో ఒకసారి ఆలోచించుకో.